కార్యాలయంలో పిసిసి అధ్యక్షులు వంకవీటి రామారావు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు జిల్లా కోదాడ పార్టీ కార్యాలయంలో పిసిసి అధ్యక్షులు వంగవీటి రామారావు ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతిపై మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ చేసిన ఆరోపణలను ఖండిస్తున్నామన్నారు బొల్లం మల్లయ్యకు రాజకీయాలకు పనికిరారని యాభై వేల పైన మెజార్టీతో ఓడించిన ప్రజల తీర్పును మర్చిపోయాడు మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ అన్నారు గతంలో ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు ఆయన హయాంలో ముప్పై పడకల హాస్పిటల్ పదిహేను పడకలకు కుదించారు కాంగ్రెస్ అధికారం చేపట్టి తర్వాత వంద పడకల హాస్పిటల్ కు శంకుస్థాపన చేసి నిర్మాణం చేస్తున్నామన్నారు వరదలు వచ్చిన వెంటనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే పద్మావతిలు ఢిల్లీ నుండి హుటాహుటిన వచ్చి పర్యటించారు వరదలు వచ్చిన వెంటనే మోతేలో ముఖ్యమంత్రి చేత రివ్యూ ఏర్పాటు చేసి చనిపోయిన వారికి ఎక్స్ గ్రేషియా ప్రకటించిన విషయం బొల్లం మల్లయ్యకు తెలియదా అని ప్రశ్నించారు అలాగే ఐదు సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీ నిధులు ఒక్క రూపాయి కూడా ఒక వార్డుకి ఇచ్చిన పాపాన పోలేదు మున్సిపాలిటీ క్లీన్ చేయట్లేదు మున్సిపాలిటీ సిబ్బంది బాగలేదు అని చెప్తున్నారు ఇప్పుడు అప్పుడు చేసినప్పుడు ఏమైనా చేసిరా ఒక రూపాయిని ఖర్చు పెట్టిరా ఆయన సొంత నిధుల నుంచి చేసిన లేదు మున్సిపాలిటీ నిధులు ఖర్చు పెట్టి మున్సిపాలిటీ నిధులతో మున్సిపాలిటీలలో ఒక రోడ్డు ఒకటి తిరిగి శంకుస్థాపన చేసిన కానీ కనీసం ఒక్క రూపాయి కూడా మున్సిపాలిటీ వార్డుకి లేదా అతను సొంత నిధులు ఇప్పుడు వచ్చి నేను చేసిన అభివృద్ధి నేను చేసిన అంటాడు ఇప్పుడు ఇదే ఒక అది అది అనుకోకుండా వచ్చిన వర్షానికి ఇదేదో రాజకీయం చేసి నేను ప్రజలతో సంబంధాలతో ఉండాలని ప్రజల కోసం కూడా వచ్చి ఇప్పుడు షో చేసి మాటలు చెప్పే వ్యక్తులు కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ పద్మావతి గారు క్షేత్ర పరిశీలించి పనులు ఏ విధంగా పనులు కావాలనే అధికారులను పురమాయించి పనులు చేయించే విధంగా పని పనిచేస్తారని ఈ పత్రికా విలేకరుల సమ సమక్షంలో తెలియజేస్తున్నారు ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఎనిమిది నెలలు మేము చేసిన అభివృద్ధి ఈ రెండింటి మీద చర్చతో మా దాంట్లో ఎనిమిది నెలలు చేసిన బుద్ధులు ఫిఫ్టీ పర్సెంట్ రాస్తాం మేము ఎనిమిది నెలలు చేసిన నిధులు తీసుకొచ్చిన నిధులు ఆయన సగం నిధులు తీసుకొచ్చిన ముక్కు రాస్తాం మల్ల యాదవ్ గారు ఉత్తమ్ కుమార్ గారు ఉత్తమ్ పద్మావతి గారు చేసిన ఆరోపణలు అర్ధరహితమైనవి వరదలు సంభవించిన వెంటనే ఉత్తమ్ కుమార్ గారు ఉత్తమ్ పద్మావతి గారు ఢిల్లీ నుంచి హుటాహుటెలు వచ్చి అన్ని ప్రదేశాల్లో పర్యటించడం జరిగింది అదేవిధంగా సంబంధించిన అధికారులందరినీ కూడా రెండు నియోజకవర్గాలు తిప్పి వెంటనే సహాయక చర్యలు చేపట్టిన సంగతి మాతో పాటు మీకు కూడా తెలుసు మరి సీఎండి గారు రావడం జరిగింది అదేవిధంగా చీఫ్ ఇంజనీర్లు అనేక మంది కలెక్టర్ ప్రతినిత్యము మరి ఇక్కడ కోలాడుతున్న నియోజకవర్గం తిరిగిన సంగతి మీ అందరికీ తెలుసు అదేవిధంగా వరదలు వచ్చిన తెల్లారే మరి రేవంత్ రెడ్డి గారు కోలాడ కాంచినటువంటి మోతే మండలం శివార్లో రివ్యూ ఏర్పాటు చేసి చనిపోయిన వాళ్ళకి వెంటనే ఎక్స్గరేజ్ ఐదు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది పాక్షికంగా ఇల్లు దెబ్బతిన్న వాళ్ళకి ఐదు వేల రూపాయలు అదేవిధంగా పొలాల పైన వాళ్ళకి పదివేల రూపాయలు అని చెప్పని మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన సంగతి మీకు చెప్పని మేము చెప్పి గారు చనిపోయిన మరణించిన వారికి ఐదు లక్షల రూపాయలు చెక్కులు విషయం చెక్కులు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు ఒక ప్రజాప్రతినిధిగా తను పనిచేయటమే కాకుండా ప్రభుత్వ అధికారులతో పనిచేసి తన సమ్మతను నిరూపించుకున్న ఉత్తమ్ కుమార్ గారు ఉత్తమ పద్మావతి నిజంగా విమర్శించారు అర్ధరహితలు చెప్తున్నారు మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా మీరు భవిష్యత్తులో కూడా ఇటువంటి అర్ధహిత ఆరోపణలు చేయకుండా మరి మీరు మేము కరోనా ఏం చేసామంటున్నారు చేశామని చెప్తున్నారు మరి కరోనాలో ఏం జరిగిందనేది అందరికి తెలిసిన విషయం కోదావరి నియోజకవర్గంలో ఆ కరోనా పేరు మీద ఏం జరిగిందనే విషయం మీ అందరికీ తెలిసిన విషయం ఇటువంటి అర్థరహితుల ఆరోపణలు మానుకొని మరి వరద సహాయం జరిగినప్పుడు ప్రతిపక్షంగా మీ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలని చెప్పి కోరుకుంటున్నాము నేనే ఖమ్మంలో జరిగినట్టు ఇక్కడ కూడా జరుగుతుందని చెప్పి మీ ద్వారా ముందు డ్యూటీ చేయమని చెప్తున్నారు గతంలో ఎమ్మెల్యే మరి మొత్తం నేనే వాడు అంటే అన్ని పనులు నేనే మరి మీరు వద్దు మీ పదవి అలంకార మమ్మల్ని ఆడ కూర్చోబెట్టేవాడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు మా అందరికి ఒప్ప చెప్పింది మీరు వెళ్ళండి వార్డులోకి వెళ్ళండి ఎంపీపీ చేసే పని ఎంపీపీ చేయండి జెడ్పీటీ చేసే పని జడ్పీటీసీ చేయండి సర్పంచ్ చేసే పని సర్పంచ్ చేయండి మున్సిపల్ చైర్మన్ చేసే చైర్మన్ కౌసార్లు ఎవరి పదవులు వాళ్ళకి చెప్పింది మీరు చేయండి మీ డ్యూటీ పైన ఏదైనా నేను నిధులు కావాలన్నా ఏదైనా ఆఫీసులతో మాట్లాడాలన్నా నేను నేను తీసుకో నేను చేస్తా అన్నారు అదే అదే భాగంలోగా మన మూడు నాలుగు రోజులు తిరిగింది రివ్యూలు పెట్టింది ఆఫీసులతోటి వీళ్ళందరూ నివేదికలు తీసుకొనిపై పైన గవర్నమెంట్ ద్వారా మాట్లాడి చేసినట్టు అని అంటే ఇక్కడ ఉంటే రావు కదా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉంటే నుంచి కూడా మాట్లాడుకోవాలి కదా అంటే ఇది పోకుండా ఏడే కూర్చుంటారా ఎవరు పదవుల్లో అనుభవిస్తే ఇక మనకి ఎంత ఇబ్బందే ఉంటుంది మీరు చేసినట్టు చేయాలంటే మా పద్మావతి గారు ఉత్తమ గారు అలా కాదు కాకపోతే మీకు తెలియట్లేదు ఎట్లా చేయాలి పరిపాలన మీరు ఎట్లా చూసుకోండి నేర్చుకోండి ఇప్పుడు ఎట్లా చేయాలనేది మీరు నేర్చుకోండి ఇప్పటికైనా మీరు సవరించుకుంటాను నిన్న మాజీ శాసనసభ్యుడు మలయ జ ఆరోపణలనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ వరద బాధితుల్లో కానీ వరద మునిపోయిన గ్రామాల్లో కానీ గత పది రోజులుగా మేడంగా ఇక్కడే ఉండి ప్రతి గ్రామాన్ని సందర్శించి ప్రతి వారికి ధైర్యాన్ని ఇస్తూ మరి తిరుగుతున్న మాట వాస్తాం ఈరోజు అట్లాగే వరదలు నొచ్చిందో ఒకసారి మంత్రివర్యుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి ఇవన్నీ చూసి వెళ్ళడం జరిగింది ఈ రోజున ఈ ముంపు గ్రామాల ప్రజలకు ఏ విధమైన ఆపద వచ్చినా మేము ఉన్నామని భరోసాగా తిరుగుతున్న మేడం పద్మావతి గారిని ఈ రోజున మల్ల యాదవ్ గారు ఆ మాట మాట్లాడడం సంబంధించి కాదని వ్యక్తివరంగా ఖండిస్తున్నాం ఈరోజు ఇళ్ళు కోల్పోయిన వాళ్ళకి కానీ పొలాలు మేటపెట్టిన వాళ్ళకు కానీ గ్రామాల్లో నిత్యాశ్రస్లు అందజేయటంలో కానీ వాళ్ళకి దుస్తులు అందజేయటంలో కానీ ప్రతి ఇంటికి వాళ్ళ మీరు వెళ్ళి విలేకరులు మీరు అడగండి ప్రతి ఇంటికి మేము అందించిన సరుకులు కానీ చీరలు కానీ దోతలు అన్నీ మాట వాస్తవం కాదు ఒకసారి తెలుసుకోమనండి ప్రతి ఇచ్చిన తీర్పుని గ్రెయింపక మామూలుగా తీర్పు ప్రజలు కోత నియోజక ప్రజలు ఒక్క డెబ్బై ఓట్లతోని ఓట్లతోని ఇతను రాజకీయాల్లో పనికిరావని చెప్పిన తీరుని మర్చిపోయి ఈ మళ్ళీ మళ్ళా మాట్లాడుతున్నాడు మళ్ళా ఇది పద్ధతి కాదు అతను గ్రామాల్లో చేయడం లేదు ప్రతిపక్షంగా ఎక్కడే తిరిగే పరిస్థితి లేదు ఆయనకి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని మరి ఈ అవాగ చెవులు పెట్టడం సమంజసం కాదని చెప్తా ఉన్నాం నారాయణపురం చెరువు కానీ ఎక్కడ ఏ చెవులో గండు పడ్డా కానీ వారం రోజులు యుద్ధ ప్రయత్నం బోర్డు అని చెప్పి ఉత్తమ్ కుమార్ ఆదేశాలు ఇచ్చింది మరి ఆయన తెలవదేమో ఆ ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నాడు ఈ రోజున ఆయన చేసిన వాగ్దానాలు ఒకటి ఐదు సంవత్సరంలో నెరవేర్చకుండా ఆయన హయాంలో ముప్పై పడకల ఆసుపత్రి పదిహేడు పిల్లల ఆసుపత్రికి వచ్చింది ఆయన చేసిన నిర్వాహకం వల్ల ఈ రోజున వంద పడకల శంకుస్థాపన చేసినాం ఒక పది రోజుల పని కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం ఈ రోజున ఎక్కడైనా సరే గంత డ్యామేజ్ జరిగిన నిమిషంలో పని చేయించడానికి సిద్ధంగా మంత్రి గారి మేడం గారు ఉన్నారు ఈ సందర్భంగా ఆయన ప్రకటనను ఉపసహించుకొని కోరుకున్నాం మన మాజీ ఎమ్మెల్యే మలయావు గారు చేసిన ఆరోపణలు ఎంత వాస్తవాలు ఉన్నాయో ప్రజలు తెలుసుకున్నారు మీరు మాట్లాడే ప్రతి మాట అందరికీ తెలుసు ఈ రోజు నియోజవర్గ స్థాయిలో మన మంత్రి గారు కానీ అండి పద్మావతి గారు కానివ్వండి వెంటనే వచ్చి రంగంలో దిగి అందరిని ఆదుకోవడానికి సిద్ధపడ్డారు కౌన్సిలర్లందరికీ మాకు టౌన్లో ఉన్న నోట్సలందరికి ఆదేశాలు పంపారు మీలాగా పదవులు ఇచ్చి అన్నీ నేను చూసుకుంటా అన్నట్టు కాదు ఎవరు పదవి ఎవరి డ్యూటీ వాళ్ళు చేయమని మాకు అధికారాలు ఒక్క చెప్పారు మా డ్యూటీ మేము అందరం చేస్తాము నిద్ర ఆగారంలో అని అదేవిధంగా గతంలో మీకు నియోజకవర్గ ప్రజలు మీరు చేసిన కృషి అయితే మరి ఇవాళ ఇలాంటి పరిస్థితి మీకు ఎందుకు ఎదురైందో మీరు ఆలోచించుకోవాలి నియోజకవర్గ ప్రజలందరూ వాళ్ళు తమ బిడ్డలుగానే భావించారు ఇప్పటికీ ప్రస్తుతానికి మీరు నిత్యావసర సరుకులు కానీ బట్టలు కానీ విషయాలను విమర్శిస్తున్నారు మీరు చేసిన పని ఏందో మాకు కూడా కరోనా టైంలో మీరు సొంతంగా మీ జేబు నుంచి పైస తీసినట్టు మాకు నిరూపించండి మీరు అందరినీ బెదిరించి అప్పుడున్న కౌన్సిలర్లు కానివ్వండి అప్పుడున్న వ్యాపారస్తులు కానీ బెదిరించి ఇచ్చారు మీ జేబులో ఇవ్వలేదు కదా ఇవాళ మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని అందరినీ తిరిగి అన్ని వసూలు చేసి మన మేమంతా నిష్పక్షపాతంగా ప్రస్తుతానికి అక్కడ నిలువ నీడలేని తడి బట్టలతో ఉన్న వాళ్ళకి ఏదో ఒక రకంగా మనం ఆదుకోవాలి ముందు వాళ్ళ బట్టలకి ప్రస్తుతానికి పాత బట్టలు కానీ కొంచెం మంచి బట్టలు కానీ వసూలు చేయండి తర్వాత వాళ్ళకి మళ్ళీ నిత్యావసర సెకండ్ దఫా కూడా ఉంది మేము పంచేది ఆ సెకండ్ దఫాలో కొత్త కొత్త బట్టలు నిత్యావసర సరుకులు కూడా మనం పంచుదాం ఇప్పుడు మనకు ఒక కొత్త బట్టలు తీసుకొచ్చి తుడుచుకున్న ఆ తవలకి కూడా మనం తడిపోదు ముందు ప్రస్తుతానికి నిల్వ నీడలేదు వాళ్ళ ఒంటి మీద బట్టలు కూడా కలిసి ఆహ్వానం ఉన్నారు మేము కోరుకునేది అయితే ముందు వాళ్ళకి ప్రస్తుతానికి ఒకటి పంపించండి తర్వాత కొత్త బట్టలు పంచుదామని ఆదేశాలు మాకు జారీ చేశారు అదేవిధంగా మేము ప్రతి వార్డులో మా కౌన్సిలర్లు కానీ వార్డ్ ఆఫీసర్లు కానీ అందరం తిరిగి మేము రాసుకుంటున్నాము మా వార్డ్ ఆఫీసర్లు కూడా ప్రతిదీ రాసుకుంటున్నారు ఇలా అధికారులు కూడా నిద్ర ఆహారాలు మాని వాళ్ళ ప్రతి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు కలెక్టర్ గారు కూడా తెల్లారి ఐదున్నరకే మనకి ఇక్కడికి వచ్చారు వాళ్ళందరినీ వాళ్ళందరినీ చూశారు పరామర్శించారు అందరు ఆఫీసర్లు అందరికీ పిలిపించారు వార్డు రివ్యూ పెట్టించారు మేడం గారు వార్డు రివ్యూ పెట్టించి ఏ వార్డులో ఎంత నష్టం జరిగింది ఏ ఊర్లో ఎంత నష్టం జరిగింది అన్ని రివ్యూలు వాళ్ళు రాసుకుంటున్నారు ప్రతిదీ అన్నీ ప్రతి ఇంటికి చేరతాయి మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మేము ఏదో ఒకటి అన్నారు మీకు పని ఏం లేదనుకుంటున్నాం నాకు తెలిసిన ఖాళీ మీరు అయ్యి ఖాళీ టైంలో ఏదో ఒకటి ఎమర్జెన్సీ ఎందుకంటే కూడా టైం పాస్ కావాలి టైం పాస్ కావాలంటే మమ్మల్ని ఎమర్జెన్స్ ఇది ఇక ఏదో ఒకటి ఎమర్జెన్సీ అవ్వాలని అనుకుంటారు కాకపోతే ఇంకా మీరు విలువ తగ్గించుకుంటున్నారు మీ విలువను ఇంకా ఇంకా దిగజార్చుకుంటున్నారు గతంలో యాభై ఎనిమిది వేలు అరవై వేలు ఓడిపోయారు ఈసారి కనీసం పదివేలు మీదకి పదివేలు కూడా మీకు అసలు ఓట్లు వస్తాయి రావో తెలియదు కొంచెం మీరు మాట్లాడేటప్పుడు మీ వంతు అసలు మీరు ప్రతిపక్షం కాబట్టి మీరు రండి జనాల్లో వచ్చి మీ వంతు సాయంగా ఇంటికి వేయిస్తారో రండి మీరు ఇచ్చుకోండి కాదని అంటలేదు అట్లా సహాయం చేయండి కానీ రాష్ట్ర ప్రభుత్వాల మీద మీరు విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదండి ఇప్పటికైనా మాది జనాల్లో మీ మీ ముందు సహాయ సహకారంగా మా గవర్నమెంట్ చేసే చేస్తే మీ గవర్నమెంట్ చేయటం వల్ల ఇవాళ మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం గతంలో ఉన్న తెలంగాణ గవర్నమెంట్ చేసిన అప్పులకి ఇప్పుడు మేము ఇప్పటికీ కోరుకోలేకపోతున్నాం మా గవర్నమెంట్ అప్పటికి చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కటి సమకూర్చుకుంటూ వస్తుంది అది ఆలోచించుకొని మాట్లాడండి కొంచెం మీరు మాట్లాడే విధానం మార్చుకుంటే చాలా మంచిది చేతనైతే మీరు కొత్త కొత్తపాటి మీరు పంచండి అనుకుంటే మీ దగ్గర మేము చేసేది మేము చేస్తాం మా టైం వస్తుంది మేము చేస్తూనే ఉన్నాము మీ జాబులను తీసేయండి అది ఆన్లైన్ బెదిరించి మాకు ఆ బెదిరింపులు తెప్పించే అది అలవాట్లేదు చాత అయితే మా జోబు నుంచి మేము పెడతాము లేకపోతే అంటే సాయ సహకారాలు చేస్తాము గవర్నమెంట్ తెప్పిస్తాము తూచి మాట్లాడితే మంచిదని హెచ్చరిస్తున్నాం అండి మేము స్వామి బోధానంద గోసేమ ఆశ్రమం సైతాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి శాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ కవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్